నిజామాబాద్ జిల్లా కోర్టులో ఖాళీ ఉన్న పోస్టులను భర్తీ చేయాలని నిజామాబాద్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు జగన్ మోహన్ గౌడ్ మరియు న్యాయవాదులు తెలంగాణ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి, జిల్లా అడ్మినిస్ట్రేటివ్ జడ్జి పి. శ్రీసుధకు వినతిపత్రం అందజేశారు. సానుకూలంగా స్పందించి సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు కృషి చేస్తానని వారు తెలిపారు. అధికారిక పర్యటన నేపథ్యంలో జిల్లా కేంద్రానికి విచ్చేసిన హైకోర్టు న్యాయమూర్తి, రాష్ట్ర న్యాయ సేవా సంస్థ చైర్మన్ జస్టిస్ సుజోయ్ పౌల్లను నిజామాబాద్ అసోసియేషన్ అధ్యక్షులు జగన్మోహన్ గౌడ్ మరియు న్యాయవాదులు మర్యాదపూర్వకంగా కలిశారు. అత్యాచారాల కేసులను విచారించే న్యాయస్థానం, అదనపు సీనియర్ సివిల్ జడ్జి, ప్రత్యేక పోక్సో కోర్టు, ఐదవ అదనపు ఫస్ట్ క్లాస్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ కోర్టులలో న్యాయాధికారులను నియమించాలని వినతి పత్రం అందజేశారు. ప్రతినిత్యం వందలాది మంది కక్షిదారులు, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది మూలంగా వచ్చే వాహనాలు ప్రస్తుత జిల్లా కోర్టు ఆవరణ సరిపోక తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుందని తెలిపారు. జిల్లా కోర్టు అవసరాల రీత్యా ఓల్డ్ విద్యాశాఖ కార్యాలయ స్థలాన్ని న్యాయశాఖకు కేటాయించే విధంగా కృషి చేయాలని కోరారు. వినతిపత్రాన్ని పరిశీలించిన న్యాయమూర్తి శ్రీసుధ సానుకూలంగా స్పందించి జిల్లా కోర్టులో ఉన్న సాధకబాధలు తెలుసని, ప్రతి సమస్యను పరిష్కరించే విధంగా ప్రయత్నిస్తానని ఆమె బార్ ప్రతినిధి వర్గానికి హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో బృందంలో న్యాయవాదులు గోవర్ధన్, పడిగెల వెంకటేశ్వర్, మాణిక్ రాజ్, కవిత రెడ్డి, అరేటి నారాయణతో పాటు జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీతా కుంచాల, రాష్ట్ర న్యాయ సేవా సంస్థ సభ్య కార్యదర్శి పంచాక్షరి, జిల్లా న్యాయమూర్తులు, న్యాయవాదులు పాల్గొన్నారు.